అందరికి దండాలు, ఎట్లున్నారుల్లో? ఇగో ఈ ముచ్చట ఎరికేనా మీకు? పద్మశాలీలంతా ఒక పెద్ద పండుగ చేసుకునే టైం వచ్చిందుల్లా. మొన్ననే కదా కుల బాంధవుడు పద్మశాలి ముద్దుబిడ్డ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు ధూమ్ధామ్ చేసుకున్నారు కదా. పద్మశాలీలంతా ర్యాలీ తీసి రచ్చ రచ్చ చేసిండ్రు కదా. ఇక ఇప్పుడు కూడా ఇంకేం పండుగ ఉన్నది మరి, మొన్ననే చేసుకుండ్రి అని అనుకుంటున్నారా? అసలు పండుగ ఇప్పుడే ఉన్నదుల్లా. గది ఎప్పుడో కాదు, వచ్చే నెల నవంబర్ 9వ తారీఖు ఐతారం నాడు హనుమకొండ జిల్లా పద్మశాలి కులస్తులంతా కలిసికట్టుగా సంబురం చేసుకుంటారు. ఇక హసన్పర్తి మండల కేంద్రంలో శ్రీ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణముల్లా ఇక గిన్నె చేస్తారన్నట్టు. ఏ ఏడ అనుకుంటున్నారా? గదే మన కిడ్స్ కాలేజీ ఎదురుంగనుల్లా. ఇక మరి తెలంగాణ ప్రాంత అఖిల భారత పద్మశాలి సంఘం, హనుమకొండ జిల్లా పద్మశాలి పరపతి సంఘాల ఆధ్వర్యంలో పద్మశాలీలంతా కలిసి కార్తీక మాసంలో అందరూ ఒకతాన గూడి ఇక వన మహోత్సవం పెద్ద పండుగ చేసుకుంటారన్నట్టు. మరి పొద్దుగాల 8 గొట్టంగా నుంచి మొదలు పెట్టుకుంటే, 8, 8:30 నుంచి మొదలు పెట్టుకుంటే ఇక సాయంత్రం 6 గంటల దాకా ఈ పండుగ అంగరంగ వైభవంగా ఓ జబర్దస్త్గా చేస్తారన్నట్టు ఈ పద్మశాలి కులస్తులంతా కలిసి. ఇక ఆటలు, పాటలు, ఆనందాలు, సంతోషాలు, ఉత్సాహాలు ఓ మస్తుగా మంచిగా జరుగుతాయి అనుకో రాదుండ్రి. ఇక మన బంధం అందరిది కూడా ముద్దుగా మంచిగా బలపడాలని, సంస్కృతి సంప్రదాయాలను భవిష్యత్తు తరాలందరికీ చెప్పాలి అనే ఉద్దేశంతోని పెద్ద పండుగ మన కులస్తులు జరిపిస్తున్నారు. అంబరాన్నంటే సంబరాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి పిల్లలు జల్లలు అందరూ ముద్దుగా వచ్చి అందరు ముద్దుగా ఆడుకోన్రి, పాడుకోన్రి, ఎంజాయ్ చెయ్యండ్రి. అంతేకాదుండ్రల్లా, ఇంకా గిఫ్ట్లు కూడా ఇస్తారన్నట్టు ఈ కార్యక్రమంలో. ఉత్తమ ప్రతిభ చూపించిన వాళ్ళందరికీ సన్మానాలు, మెమంటోలు కూడా ఇస్తారు లో. మన కులదైవం మార్కండేయ దేవునికి ప్రత్యేక పూజలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు. మస్తు మంచిగా ఆధ్యాత్మికతతోని మంచి వాతావరణం ఉంటదన్నట్టు. ఇక మరి దబ్బుననే ఇంకేముంది, ఇక ఈ కార్యక్రమానికి అందరు రాండ్రి, ముద్దుగా ఎంజాయ్ చెయ్యండ్రి, మంచిగా ఉంటది. ఇక ఇంకేముందుల్లా, పద్మశాలి కుల బంధువులారా, పిల్లా జల్లలందరితోని కలిసి కుటుంబం కుటుంబమే వచ్చేయండ్రి. ఇక ఐతారం నాడు సెలవు కూడా ఉంటది కాబట్టి మీరు మళ్ళీ సెలవులు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఐతారం నాడు అందరు కలుద్దాము. వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం గుర్తున్నది కదా, యాదకున్నది కదా, గదే అంటున్నా. సామూహిక వనభోజనాలను ఆరగిద్దాం మరి. ఇక మంచిగా వాతావరణం, ఆహ్లాద వాతావరణంలో పండుగ చేసుకుందాన్ని అందరు రాండ్రి, మర్చిపోకుండా. ఎన్ని పనులున్నా కానీ అన్ని పక్కకు పెట్టుకోండ్రి, అందరం కలుద్దాము. ఏమంటున్నా మరి, మిస్ కావద్దు. మార్కండేయ స్వామికే జై, జై జై పద్మశాలి.